సత్య వాళ్ళ ఫ్రెండ్స్ అయితే ఒక మందు బాటిల్ తీసుకొని వచ్చి రెండు జ్యూసుల గ్లాసుల్లో అయితే ఆ మందును కలుపుతూ ఉంటారు. ఇంతలో ఒక జ్యూస్ గ్లాస్ని తీసుకొని వచ్చి అక్కడ ఉన్న క్రిష్కి అయితే ఇస్తూ ఉంటారు. అది చూడగానే అక్కడ ఉన్న క్రిష్ అయితే నాకేమీ వద్దు, ఇప్పుడు నాకేమీ తాగాలని లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సత్య అయితే ఎందుకు క్రిష్ అలా అంటున్నావు, అలా అంత ప్రేమగా ఇస్తూ ఉంటే ఎందుకు వద్దంటున్నావు, తాగు అని చెప్పేసి అయితే క్రిష్కి ఇస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న సత్య నాకు కూడా ఇవ్వండి అని చెప్పేసి అయితే ఇంకో గ్లాస్ని తీసుకొని తాగుతూ ఉంటుంది. అలా మత్తు కలిపిన జ్యూస్ని అయితే వాళ్ళిద్దరూ తాగి అక్కడ ఉన్న సంగీత్లో అయితే డ్యాన్స్ వేస్తూ ఉంటారు. అది చూడగానే అక్కడ ఉన్న వాళ్ళ ఫ్రెండ్స్ అయితే చాలా సంతోషిస్తూ ఉంటారు. అబ్బా వీళ్ళిద్దరూ ఎంత చూడముచ్చటగా ఉన్నారో, ఇలా డ్యాన్స్ వేస్తుంటే మరీ ముద్దొచ్చేస్తున్నారు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న సత్య క్రిష్ వాళ్ళు అయితే చాలా చక్కగా డ్యాన్స్ వేస్తూ ఉంటారు. అది చూసిన వాళ్ళందరూ అయితే చాలా సంతోషిస్తూ క్లాప్స్ అయితే కొడుతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ ఫ్రెండ్స్ అయితే అబ్బా ఎంత ముద్దుగా ఉన్నారో, వీళ్ళిద్దరూ కలిసి ఉంటే ఎంత బాగుందో అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న సత్య అయితే క్రిష్ దగ్గరికి వెళ్ళి తననైతే ముద్దు పెట్టుకుంటూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న క్రిష్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ ఫ్రెండ్స్ కూడా ఏంటి ఇది ఎలా ముద్దు పెట్టేసింది అందరి ముందు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ ఫ్రెండ్స్ అయితే అక్కడ ఉన్న సర్వర్ని కిడ్నాప్ చేయడంతో ఆ సర్వర్కి మెలకువ వచ్చి బయటకు అయితే వస్తూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న వాళ్ళ ఫ్రెండ్స్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటి ఈడు ఇప్పుడు బయటకు వచ్చేసాడు, ఇదంతా ఇప్పుడు చెప్పేస్తాడే ఏమో, మాకు చాలా భయంగా ఉంది అని చెప్పేసి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఇంతలో ఆ సర్వర్ అయితే క్రిష్ దగ్గరికి వస్తూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న వాళ్ళ ఫ్రెండ్స్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి చాలా భయపడిపోతూ ఉంటారు. If you like this video please like, share and subscribe.